RudramaDevi కథ. రాయల గర్భం నుండి జన్మించిన ఆమె ప్రాచీన భారతదేశాన్ని సముద్రంలా ఏలిన విప్లవ యోధురాలు RudramaDevi. ఆమె కథాకాలాన్ని జ్ఞాపకం చేసేందుకు ఈ ప్రయాణంలో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. RudramaDevi సింహాసనం ఆక్రమించే సాహసం చేసిన సమయంలో నాటి సమాజం విషయంలో ఆశ్చర్యపోయింది. ఆమె నిర్ణయం తన గొప్పతనాన్ని చూపుతుంది. తన పరిపాలనే కాకుండా పౌర సమాజానికి సంక్షేమం అందించాలని ఆమె నీతి చెబుతుంది. యుద్ధ వేదికపైలోనూ రుద్రమ్మ తన ప్రతిభ చూపింది. శత్రువులను ఎదిరిస్తూ రాజ్యాన్ని సురక్షితంగా కాపాడింది. ఆమె కట్టె వెనుక సామాజిక న్యాయం, ధైర్యం కనిపిస్తాయి. ఆమె మాటలు క్రీడలను ఈ రోజుల్లో స్ఫూర్తిని పోసుకుంటాయి. RudramaDevi స్త్రీల హక్కుల కోసం నిలిచి పోరాడింది. అధికార స్థానంలోకి వచ్చినప్పుడు సమానత్వం, అయిష్టములేని పాలన కోసం కృషి చేసింది. ఆమె నిరంతర ఉద్యమం భావితరాలకు గర్వంగా ఆదర్శం. RudramaDevi జీవితం చరిత్రాన్నే కాదు, స్ఫూర్తి కూడా. మీకు ఈ గొప్ప కథ యొక్క చీకటి, వెలుగు స్పష్టంగా కావాలంటే ఈ డాక్యుమెంటరీని ఆస్వాదించి మీ అభిప్రాయాలను మీ మిత్రులతో పంచుకోండి. రుద్రమ్మ స్ఫూర్తిని మరాచి చూడండి.